విన్నారు. మాస్టర్‌ని విన్నారు. Master side one week time ఇచ్చారు. టైమ్ ఇచ్చిన తర్వాత మీరు నాకు రిటర్న్ కౌంటర్ కంప్లెయింట్ ఇవ్వండి అని చెప్పి టైమ్ ఇచ్చారు. సెవెన్ డేస్ గ్యాప్‌లోనే అంటే వన్ డే గడిచింది. ఇమ్మీడియేట్‌గా ఆ అమ్మాయి మళ్ళీ ప్రెస్ మీట్ ప ప్రెస్ మీట్‌లో చెప్పేసారు. తర్వాత పోలీస్ కంప్లెయింట్ ఇచ్చేసారు. సో, ఏదో జరుగుతుందండి. ఎందుకనంటే ఫిల్మ్ ఛాంబర్‌లో క్లోజ్ అవ్వాల్సిన మ్యాటర్ బయటికి ఎందుకొచ్చింది? సో, ఇప్పుడు నేను కూడా ఇచ్చాను. ఇది ఫిల్మ్ ఛాంబర్‌లో ఇది క్లోజ్ అవ్వకపోతే నేను కూడా లీగల్‌గా వెళ్తాను.
అంటే మీరు ఇక్కడ జానీ మాస్టర్ భార్యగా, అదేవిధంగా మీరు డాన్సర్గా కూడా ఉన్నారు, కొరియోగ్రాఫర్గా కూడా ఉన్నారు. అంటే యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా నీ కుటుంబానికి వచ్చినటువంటి ఇబ్బందిని కూడా మీరు చెప్పినప్పుడు కూడా వాళ్ళు స్పందించలేదు. దీనిపైన ఎలాంటి ప్రకటన కూడా ఇటు చాంబర్ నుంచి రాలేదు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఆహ్, బాధగా అనిపిస్తుందండి. ఇప్పుడు న్యాయం అనేది అందరికీ చేయాలి. ఆ అమ్మాయి చెప్పిన వర్షన్ విని కొంతమంది ఆ అమ్మాయి గురించి వీడియోస్ అవి మాట్లాడుతున్నారు. కానీ ఆహ్, మేము మా సైడ్ మాట్లాడే వాళ్ళు మాత్రం జెన్యూన్‌గా మాస్టర్ గురించి నిజానిజాలు తెలుసుకొని మాట్లాడుతున్నారు. సో, న్యాయం అనేది ఒకటుందండి. అది ఫిల్మ్ ఛాంబర్ అయినా గానీ, ఫో పోలీస్ స్టేషన్ అయినా గానీ, ఎక్కడైనా సరే ఈరోజు ఏదో నిందేశారు కదా అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. నిజానిజాలన్నీ బయటికొస్తాయి. ఎవరు చేస్తున్నారు? ఎవరు చేపిస్తున్నారు? అన్నీ తొందరలో బయటకొస్తాయి.
అదేవిధంగా మనం చూస్తే ఇప్పటికే జానీ మాస్టర్ మీద ఏదైతే ఆరోపణలు వచ్చాయో దీనికి సంబంధించి కొంతమంది ఫిలిం సంబంధించినటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ కామెంట్స్ మీరు ఏ విధంగా చూస్తారు?
కొంతమంది ఆహ్, తప్పని చెప్తున్నారు గదండీ! చాలామంది మాస్టర్‌కి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మాస్టర్ తప్పుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే ఎంకరేజ్ చేయను. అది అందరూ గమనించాలి. మాస్టర్ తప్పుంటే నేనే ఎంకరేజ్ చేయను. అది ఎ తప్పుంటే ఎవరు ఎంకరేజ్ చేయరు. కానీ మాస్టర్ తప్పు లేదు కాబట్టే ఈరోజు ఆయన సైడ్ చాలామంది మాట్లాడుతున్నారు. అది.
అంటే మనం చూస్తున్నాం ఇప్పటికే కొంతమంది నటులు కూడా, నటి కూడా ఒక నటి స్పందించడం జరిగింది, మాధవీలత కూడా కామెంట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి తరపున మాట్లాడుతున్నాను, ఒక మహిళ సమస్యగా చూడాలంటున్నారు. మీరు కూడా ఒక మహిళగా ఫిర్యాదు చేశారు, దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంటుంది కదా, మీరు దాని గురించి ఏం మాట్లాడతారు?
నేను మాధవీలత గారితో మాట్లాడాను. కానీ వాళ్ళు మెంటల్‌గా ఆమె మాత్రం పర్టిక్యులర్‌గా మెంటల్‌గా ఒకటి ఫిక్స్ అయిపోయింది. ఈ అమ్మాయే కరెక్ట్ అని. సో, అలాగా సింగిల్ సైడ్ ఫిక్స్ అయిన వాళ్ళతో మాట్లాడడం వేస్ట్. ఆహ్, హ్మ్. రెండు వైపులా వినాలి. రెండు వైపులా వినాలి. ఎప్పుడైనా సరే రెండు వైపులా వినాలి. ఒక సైడే విని, ఒక సైడే మెసేజెస్ చూసి, ఒక సైడే అనేది రాంగ్. ఇది ఆమె తెలుసుకుంటే బావుంటది. ఎందుకనంటే 'పుష్ప' షూటింగ్‌లో మూడు వందల మంది చూస్తుండగా కొట్టారు అని అనింది. ఏ ప్రూఫ్ చూపించండి. మూడు వందల మంది చూస్తుండగా కొట్టారు అనే దానికి ప్రూఫ్ చూపించండి. ఆ తర్వాత విశ్వక్సేన్ సార్ దానిలో కూడా ఆ అమ్మాయిని వచ్చి తిట్టాడు, ఏదో చెప్పారు. ఏ ప్రూఫ్ చూపించండి. కొట్టారు, చేశారు. మరి ఆ ప్రొడక్షన్ వాళ్ళకి తెలిసుంటదిగా. వాళ్ళని పిలిచి మాట్లాడండి మరి. పుష్ప షూటింగ్‌లో మూడు వందల మంది అనంటే వాళ్ళందరూ మరి ఏం చేస్తున్నారు? అంతమంది సెట్ యూనిట్‌లో ఆహ్, మాస్టర్ వచ్చి గొడవ చేస్తున్నారనంటే వాళ్ళు ఊరుకుంటారా? మరి విశ్వక్సేన్ గారి దానిలో కూడా ఆయనకు వర్క్ నచ్చక ఆ అమ్మాయిని తీసేశారు. భాను మాస్టర్‌తో చేయించుకున్నారు. అది వాళ్ళ ఇష్టమండి. డబ్బులు పెట్టేది వాళ్ళు. దీనికి ఆమె మాధవీలత వచ్చి ఆహ్, కొట్టారు, చేసేసారు. ఈమె ఏదో కళ్ళతో ఉండి చూస్తున్నట్టు చెప్తుంది. కానీ ఇది మాత్రం చాలా రాంగ్ అండి. ఇప్పుడు ఆ అమ్మాయికి సపోర్ట్ చేయాలనుకుంటే లేడీకి చేయండి. అన్యాయం జరిగితే చేయండి. మరి ఇటువైపు నేను కూడా లేడీ ఉన్నాను కదా! మరి నా వైపు ఎవరు మాట్లాడుతున్నారు?
ఆ అమ్మాయి ఇప్పుడు నా వైపు వర్షన్ ఎందుకు తను అసలు వినాలి అని కూడా అనుకోవట్లేదు. సో, అలాంటి మైండ్ సెట్స్ ఉన్న వాళ్ళకి అసలు మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ పైన ఆరోపణలు రావడం ఒక ఎత్తు అయితే, మీ కుటుంబం తరఫున ఇటు పిల్లలు కానీ మీరు కానీ యాజ్ ఏ డాన్సర్గా కూడా మీ కుటుంబం చాలా ఇబ్బందుల పాలవుతుంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
అండి అన్యాయంగా ఒక ఫ్యామిలీని విడగొట్టాలి. పైన దేవుడు అనేవాడు ఒకడున్నాడు. అన్యాయంగా ఫ్యామిలీని విడగొట్టాలి. ఆ ప్లేస్‌లో నేనెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ అని వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ కూతురు జస్ట్ కెరియర్ కోసం అండి. కెరియర్ కోసం. ఇప్పుడు నిజంగా ఆ అమ్మాయి టాలెంట్ ఉండి, ఆ అమ్మాయి అంత ఇదై ఉంటే మరి మాస్టర్ దగ్గర ఎందుకు ఉన్నింది ఇన్ని రోజులు? ఎందుకు వేరే దగ్గరికెళ్ళి వర్క్ చేయలేదు తను? ఇప్పుడు నీకు నిజంగా అంత లైంగిక వేధింపులు జరుగుతున్నాయన్నప్పుడు నీ టాలెంట్ ఉందంటున్నావుగా, మరి బయటికెళ్ళి ఉండొచ్చుగా. ఎందుకు ఇక్కడే ఉండి వర్క్ చేసావు నువ్వు? నీ అవసరాల కోసం నువ్వు ఉన్నావు. నువ్వు ఏదో ఆశించావు. అది నీకు దొరకలేదు. దానివల్ల నువ్వు ఈరోజు మాస్టర్ ఒక మంచి పొజిషన్‌లో ఉన్నారు, అవార్డులు వస్తున్నాయి అని నువ్వు చూడలేక, మా వీడియోస్ అన్నీ అప్పుడు నేషనల్ అవార్డులో మాస్టర్ నాకు ప్రపోజ్ చేయడం, దాన్ని నువ్వు ఓర్చుకోలేక, దాన్ని ఏదో చేయాలి అని చెప్పి చెప్పుడు మాటలు విని కంప్లెయింట్ పెట్టింది. ఆహ్, దానికి ఆ అమ్మాయి ఖచ్చితంగా దేవుడు అనే ఆయన ఉన్నారు కాబట్టి ఆ అమ్మాయికి కర్మ అనేది ఒకటుంది. రివర్స్ ఎప్పుడైనా తిరిగి వస్తది. సో, దీనికి క హండ్రెడ్ పర్సెంట్ అండి మీరు ఇలా చేశారా అని అంటే, లేదు నా నేనేం చేయలేదు. అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్ అని చెప్పి చెప్పారు. కానీ మీడియాలో ఏమో ఒప్పుకున్నారు అని చెప్పి రాశారు. సో, అవన్నీ ఏం లేదు. ఆయన తప్పు చేయలేదు. ఆయన ఒప్పుకోలేదు. దీన్ని కూడా మీరు నిజాన్ని మీరు టెలికాస్ట్ చేయండి.
అదేవిధంగా మనం చూస్తే ఇప్పటికే విచారణ అనేది కొనసాగుతూనే ఉంది. అంటే ఇంకా ఎలాంటి నిర్ణయం కూడా అధికారులు కానీ ఇటు కోర్టు కానీ తీసుకున్నటువంటి పరిస్థితి. మీరు కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి వేధింపులు అంటే మీ ముఖ్యంగా మీ ఫిలిం ఛాంబర్ కూడా కంప్లైంట్ చేశారు, దానిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
పోలీస్ స్టేషన్‌లో చేయలేదు. ఫిల్మ్ ఛాంబర్‌లో చేశాను కంప్లెయింట్ నేను. ఆల్రెడీ ఇచ్చి కూడా వన్ వీక్ అవుతుంది. మరి ఇంకా నాకేం కాల్ రాలేదు. మరి ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లెయింట్ మీద ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకున్నారు. మరి నేనిచ్చిన రె లెటర్ మీద ఎందుకు రెస్పాండ్ అవ్వలేదో నాకు తెలీదు. సో, అంటే లేడీస్ అనేది పక్షపాతం చూపిస్తున్నారా మరి తెలీదండి. ఇప్పుడు అంత పెద్ద మాస్టర్ మీద ఎలిగేషన్ ఏశారు. మరి యాస్ ఎ వైఫ్‌గా నన్ను కూడా ఎంక్వైరీ చేయాలి గదా! మరి నన్ను అసలేం పిలవలేదు. ఓన్లీ ఒక సైడ్ వర్షన్ వినే విన్నారు. మాస్టర్‌ని విన్నారు. Master side one week time ఇచ్చారు. టైమ్ ఇచ్చిన తర్వాత మీరు నాకు రిటర్న్ కౌంటర్ కంప్లెయింట్ ఇవ్వండి అని చెప్పి టైమ్ ఇచ్చారు. సెవెన్ డేస్ గ్యాప్‌లోనే అంటే వన్ డే గడిచింది. ఇమ్మీడియేట్‌గా ఆ అమ్మాయి మళ్ళీ ప్రెస్ మీట్ ప ప్రెస్ మీట్‌లో చెప్పేసారు. తర్వాత పోలీస్ కంప్లెయింట్ ఇచ్చేసారు. సో, ఏదో జరుగుతుందండి. ఎందుకనంటే ఫిల్మ్ ఛాంబర్‌లో క్లోజ్ అవ్వాల్సిన మ్యాటర్ బయటికి ఎందుకొచ్చింది? సో, ఇప్పుడు నేను కూడా ఇచ్చాను. ఇది ఫిల్మ్ ఛాంబర్‌లో ఇది క్లోజ్ అవ్వకపోతే నేను కూడా లీగల్‌గా వెళ్తాను.
అంటే మీరు ఇక్కడ జానీ మాస్టర్ భార్యగా, అదేవిధంగా మీరు డాన్సర్గా కూడా ఉన్నారు, కొరియోగ్రాఫర్గా కూడా ఉన్నారు. అంటే యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా నీ కుటుంబానికి వచ్చినటువంటి ఇబ్బందిని కూడా మీరు చెప్పినప్పుడు కూడా వాళ్ళు స్పందించలేదు. దీనిపైన ఎలాంటి ప్రకటన కూడా ఇటు ఛాంబర్ నుంచి రాలేదు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఆ! బాధగా అనిపిస్తుందండి. ఇప్పుడు న్యాయం అనేది అందరికీ చేయాలి. ఆ అమ్మాయి చెప్పిన వర్షన్ విని కొంతమంది ఆ అమ్మాయి గురించి వీడియోస్ అవి మాట్లాడుతున్నారు. కానీ ఆహ్, మేము మా సైడ్ మాట్లాడే వాళ్ళు మాత్రం జెన్యూన్‌గా మాస్టర్ గురించి నిజానిజాలు తెలుసుకొని మాట్లాడుతున్నారు. సో, న్యాయం అనేది ఒకటి ఉందండి. అది ఫిలిం ఛాంబర్ అయినా గానీ, ఫో పోలీస్ స్టేషన్ అయినా గానీ, ఎక్కడైనా సరే ఈరోజు ఏదో నిందేశారు కదా అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. నిజానిజాలన్నీ బయటికొస్తాయి. ఎవరు చేస్తున్నారు? ఎవరు చేపిస్తున్నారు? అన్నీ తొందరలో బయటకొస్తాయి.
అదేవిధంగా మనం చూస్తే ఇప్పటికే జానీ మాస్టర్ మీద ఏదైతే ఆరోపణలు వచ్చాయో దీనికి సంబంధించి కొంతమంది ఫిలిం సంబంధించినటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ కామెంట్స్ మీరు ఏ విధంగా చూస్తారు?
కొంతమంది ఆహ్, తప్పని చెప్తున్నారు గదండీ! చాలామంది మాస్టర్‌కి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మాస్టర్ తప్పుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే ఎంకరేజ్ చేయను. అది అందరూ గమనించాలి. మాస్టర్ తప్పుంటే నేనే ఎంకరేజ్ చేయను. అది తప్పుంటే ఎవరు ఎంకరేజ్ చేయరు. కానీ మాస్టర్ తప్పు లేదు కాబట్టే ఈరోజు ఆయన సైడ్ చాలామంది మాట్లాడుతున్నారు. అది.
అంటే మనం చూస్తున్నాం ఇప్పటికే కొంతమంది నటులు కూడా, నటి కూడా ఒక నటి స్పందించడం జరిగింది, మాధవీలత కూడా కామెంట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి తరపున మాట్లాడుతున్నాను, ఒక మహిళ సమస్యగా చూడాలంటున్నారు. మీరు కూడా ఒక మహిళగా ఫిర్యాదు చేశారు, దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంటుంది కదా, మీరు దాని గురించి ఏం మాట్లాడతారు?
నేను మాధవీలత గారితో మాట్లాడాను. కానీ వాళ్ళు మెంటల్‌గా ఆమె మాత్రం పర్టిక్యులర్‌గా మెంటల్‌గా ఒకటి ఫిక్స్ అయిపోయింది. ఈ అమ్మాయే కరెక్ట్ అని. సో, అలాగా సింగిల్ సైడ్ ఫిక్స్ అయిన వాళ్ళతో మాట్లాడడం వేస్ట్. ఆహ్, హ్మ్. రెండు వైపులా వినాలి. రెండు వైపులా వినాలి. ఎప్పుడైనా సరే రెండు వైపులా వినాలి. ఒక సైడే విని, ఒక సైడే మెసేజెస్ చూసి, ఒక సైడే అనేది రాంగ్. ఇది ఆమె తెలుసుకుంటే బావుంటది. ఎందుకనంటే 'పుష్ప' షూటింగ్‌లో మూడు వందల మంది చూస్తుండగా కొట్టారు అని అనింది. ఏ ప్రూఫ్ చూపించండి. మూడు వందల మంది చూస్తుండగా కొట్టారు అనే దానికి ప్రూఫ్ చూపించండి. ఆ తర్వాత విశ్వక్సేన్ సార్ దానిలో కూడా ఆ అమ్మాయిని వచ్చి తిట్టాడు, ఏదో చెప్పారు. ఏ ప్రూఫ్ చూపించండి. కొట్టారు, చేశారు. మరి ఆ ప్రొడక్షన్ వాళ్ళకి తెలిసుంటదిగా. వాళ్ళని పిలిచి మాట్లాడండి మరి. పుష్ప షూటింగ్‌లో మూడు వందల మంది అనంటే వాళ్ళందరూ మరి ఏం చేస్తున్నారు? అంతమంది సెట్ యూనిట్‌లో ఆహ్, మాస్టర్ వచ్చి గొడవ చేస్తున్నారనంటే వాళ్ళు ఊరుకుంటారా? మరి విశ్వక్సేన్ గారి దానిలో కూడా ఆయనకు వర్క్ నచ్చక ఆ అమ్మాయిని తీసేశారు. భాను మాస్టర్‌తో చేయించుకున్నారు. అది వాళ్ళ ఇష్టమండి. డబ్బులు పెట్టేది వాళ్ళు. దీనికి ఆమె మాధవీలత వచ్చి ఆహ్, కొట్టారు, చేసేసారు. ఈమె ఏదో కళ్ళతో ఉండి చూస్తున్నట్టు చెప్తుంది. కానీ ఇది మాత్రం చాలా రాంగ్ అండి. ఇప్పుడు ఆ అమ్మాయికి సపోర్ట్ చేయాలనుకుంటే లేడీకి చేయండి. అన్యాయం జరిగితే చేయండి. మరి ఇటువైపు నేను కూడా లేడీ ఉన్నాను కదా! మరి నా వైపు ఎవరు మాట్లాడుతున్నారు? ఆ అమ్మాయి ఇప్పుడు నా వైపు వర్షన్ ఎందుకు తను అసలు వినాలి అని కూడా అనుకోవట్లేదు. సో, అలాంటి మైండ్ సెట్స్ ఉన్న వాళ్ళకి అసలు మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ పైన ఆరోపణలు రావడం ఒక ఎత్తు అయితే, మీ కుటుంబం తరపున ఇటు పిల్లలు కానీ మీరు కానీ యాజ్ ఏ డాన్సర్గా కూడా మీ కుటుంబం చాలా ఇబ్బందుల పాలవుతుంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
కానీ అన్యాయంగా ఒక ఫ్యామిలీని విడగొట్టాలి. పైన దేవుడు అనేవాడు ఒకడున్నాడు. అన్యాయంగా ఫ్యామిలీని విడగొట్టాలి. ఆ ప్లేస్‌లో నేనెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ అని వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ కూతురు జస్ట్ కెరియర్ కోసం అండి. కెరియర్ కోసం. ఇప్పుడు నిజంగా ఆ అమ్మాయి టాలెంట్ ఉండి, ఆ అమ్మాయి అంత ఇదై ఉంటే మరి మాస్టర్ దగ్గర ఎందుకు ఉన్నింది ఇన్ని రోజులు?
ఎందుకు వేరే దగ్గరికెళ్ళి వర్క్ చేయలేదు తను? ఇప్పుడు నీకు నిజంగా అంత లైంగిక వేధింపులు జరుగుతున్నాయన్నప్పుడు నీ టాలెంట్ ఉందంటున్నావుగా, మరి బయటికెళ్ళి ఉండొచ్చుగా. ఎందుకు ఇక్కడే ఉండి వర్క్ చేసావు నువ్వు? నీ అవసరాల కోసం నువ్వు ఉన్నావు. నువ్వు ఏదో ఆశించావు. అది నీకు దొరకలేదు. దానివల్ల నువ్వు ఈరోజు మాస్టర్ ఒక మంచి పొజిషన్‌లో ఉన్నారు. అవార్డులు వస్తున్నాయి. అది నువ్వు చూడలేక మా వీడియోస్ అన్నీ అప్పుడు నేషనల్ అవార్డులో మాస్టర్ నాకు ప్రపోజ్ చేయడం, దాన్ని నువ్వు ఓర్చుకోలేక, దాన్ని ఏదో చేయాలి అని చెప్పి చెప్పుడు మాటలు విని కంప్లెయింట్ పెట్టింది. ఆహ్, దానికి ఆ అమ్మాయి ఖచ్చితంగా దేవుడు అనే ఆయన ఉన్నారు కాబట్టి ఆ అమ్మాయికి కర్మ అనేది ఒకటుంది. రివర్స్ ఎప్పుడైనా తిరిగి వస్తది. సో, దీనికి క హండ్రెడ్ పర్సెంట్ అండి మీరు ఇలా చేశారా అంటే, లేదు న నేనేం చేయలేదు. అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్ అని చెప్పి చెప్పారు. కానీ మీడియాలో ఏమో ఒప్పుకున్నారు అని చెప్పి రాశారు. సో, అవన్నీ ఏం లేదు. ఆయన తప్పు చేయలేదు. ఆయన ఒప్పుకోలేదు. దీన్ని కూడా మీరు నిజాన్ని మీరు టెలికాస్ట్ చేయండి.
అదేవిధంగా మనం చూస్తే ఇప్పటికే విచారణ అనేది కొనసాగుతూనే ఉంది. అంటే ఇంక ఎలాంటి నిర్ణయం కూడా అధికారులు కానీ ఇటు కోర్టు కానీ తీసుకున్నటువంటి పరిస్థితి. మీరు కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి వేధింపులు అంటే మీ ముఖ్యంగా మీ ఫిలిం ఛాంబర్ కూడా కంప్లైంట్ చేశారు, దానిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
పోలీస్ స్టేషన్‌లో చేయలేదు. ఫిల్మ్ ఛాంబర్‌లో చేశాను కంప్లెయింట్ నేను. ఆల్రెడీ ఇచ్చి కూడా వన్ వీక్ అవుతుంది. మరి ఇంకా నాకేం కాల్ రాలేదు. మరి ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లెయింట్ మీద ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకున్నారు. మరి నేనిచ్చిన రె లెటర్ మీద ఎందుకు రెస్పాండ్ అవ్వలేదో నాకు తెలీదు. సో, అంటే లేడీస్ అనేది పక్షపాతం చూపిస్తున్నారా మరి తెలీదండి. ఇప్పుడు అంత పెద్ద మాస్టర్ మీద ఎలిగేషన్ ఏశారు. మరి యాస్ ఎ వైఫ్‌గా నన్ను కూడా ఎంక్వైరీ చేయాలి గదా! మరి నన్నసలేం పిలవలేదు. ఓన్లీ ఒక సైడ్ వర్షన్ వినే విన్నారు. మాస్టర్‌ని విన్నారు. Master side one week time ఇచ్చారు. టైమ్ ఇచ్చిన తర్వాత మీరు నాకు రిటర్న్ కౌంటర్ కంప్లెయింట్ ఇవ్వండి అని చెప్పి టైమ్ ఇచ్చారు. సెవెన్ డేస్ గ్యాప్‌లోనే అంటే వన్ డే గడిచింది. ఇమ్మీడియేట్‌గా ఆ అమ్మాయి మళ్ళీ ప్రెస్ మీట్ ప ప్రెస్ మీట్‌లో చెప్పేసారు. తర్వాత పోలీస్ కంప్లెయింట్ ఇచ్చేసారు. సో, ఏదో జరుగుతుందండి. ఎందుకనంటే ఫిల్మ్ ఛాంబర్‌లో క్లోజ్ అవ్వాల్సిన మ్యాటర్ బయటికెందుకొచ్చింది? సో, ఇప్పుడు నేను కూడా ఇచ్చాను. ఇది ఫిల్మ్ ఛాంబర్‌లో ఇది క్లోజ్ అవ్వకపోతే నేను కూడా లీగల్‌గా వెళ్తాను.
అంటే మీరు ఇక్కడ జానీ మాస్టర్ భార్యగా, అదేవిధంగా మీరు డాన్సర్గా కూడా ఉన్నారు, కొరియోగ్రాఫర్గా కూడా ఉన్నారు. అంటే యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా నీ కుటుంబానికి వచ్చినటువంటి ఇబ్బందిని కూడా మీరు చెప్పినప్పుడు కూడా వాళ్ళు స్పందించలేదు. దీనిపైన ఎలాంటి ప్రకటన కూడా ఇటు ఛాంబర్ నుంచి రాలేదు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఆ! బాధగా అనిపిస్తుందండి. ఇప్పుడు న్యాయం అనేది అందరికీ చేయాలి. ఆ అమ్మాయి చెప్పిన వర్షన్ విని కొంతమంది ఆ అమ్మాయి గురించి వీడియోస్ అవి మాట్లాడుతున్నారు. కానీ ఆహ్, మేము మా సైడ్ మాట్లాడే వాళ్ళు మాత్రం జెన్యూన్‌గా మాస్టర్ గురించి నిజానిజాలు తెలుసుకొని మాట్లాడుతున్నారు. సో, న్యాయం అనేది ఒకటుందండి. అది ఫిల్మ్ ఛాంబర్ అయినా గానీ, ఫో పోలీస్ స్టేషన్ అయినా గానీ, ఎక్కడైనా సరే ఈరోజు ఏదో నిందేశారు కదా అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. నిజానిజాలన్నీ బయటికొస్తాయి. ఎవరు చేస్తున్నారు? ఎవరు చేపిస్తున్నారు? అన్నీ తొందరలో బయటకొస్తాయి.
అదేవిధంగా మనం చూస్తే ఇప్పటికే జానీ మాస్టర్ మీద ఏదైతే ఆరోపణలు వచ్చాయో దీనికి సంబంధించి కొంతమంది ఫిలిం సంబంధించినటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ కామెంట్స్ మీరు ఏ విధంగా చూస్తారు?
కొంతమంది ఆహ్, తప్పని చెప్తున్నారు గదండీ! చాలామంది మాస్టర్‌కి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మాస్టర్ తప్పుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే ఎంకరేజ్ చేయను. అది అందరూ గమనించాలి. మాస్టర్ తప్పుంటే నేనే ఎంకరేజ్ చేయను. అది ఎ తప్పుంటే ఎవరు ఎంకరేజ్ చేయరు. కానీ మాస్టర్ తప్పు లేదు కాబట్టే ఈరోజు ఆయన సైడ్ చాలామంది మాట్లాడుతున్నారు.
అది.
అంటే మనం చూస్తున్నాం ఇప్పటికే కొంతమంది నటులు కూడా, నటి కూడా ఒక నటి స్పందించడం జరిగింది, మాధవీలత కూడా కామెంట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి తరఫున మాట్లాడుతున్నాను, ఒక మహిళ సమస్యగా చూడాలంటున్నారు. మీరు కూడా ఒక మహిళగా ఫిర్యాదు చేశారు, దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంటుంది కదా, మీరు దాని గురించి ఏం మాట్లాడతారు?
నేను మాధవీలత గారితో మాట్లాడాను. కానీ వాళ్ళు మెంటల్‌గా ఆమె మాత్రం పర్టిక్యులర్‌గా మెంటల్‌గా ఒకటి ఫిక్స్ అయిపోయింది. ఈ అమ్మాయే కరెక్ట్ అని. సో, అలాగా సింగిల్ సైడ్ ఫిక్స్ అయిన వాళ్ళతో మాట్లాడడం వేస్ట్. ఆహ్, హ్మ్. రెండు వైపులా వినాలి. రెండు వైపులా వినాలి. ఎప్పుడైనా సరే రెండు వైపులా వినాలి. ఒక సైడే విని, ఒక సైడే మెసేజెస్ చూసి, ఒక సైడే అనేది రాంగ్. ఇది ఆమె తెలుసుకుంటే బావుంటది. ఎందుకనంటే 'పుష్ప' షూటింగ్‌లో మూడు వందల మంది చూస్తుండగా కొట్టారు అని అనింది. ఏ ప్రూఫ్ చూపించండి. మూడు వందల మంది చూస్తుండగా కొట్టారు అనే దానికి ప్రూఫ్ చూపించండి. ఆ తర్వాత విశ్వక్సేన్ సార్ దానిలో కూడా ఆ అమ్మాయిని వచ్చి తిట్టాడు, ఏదో చెప్పారు. ఏ ప్రూఫ్ చూపించండి. కొట్టారు, చేశారు. మరి ఆ ప్రొడక్షన్ వాళ్ళకి తెలిసుంటదిగా. వాళ్ళని పిలిచి మాట్లాడండి మరి. పుష్ప షూటింగ్‌లో మూడు వందల మంది అనంటే వాళ్ళందరూ మరి ఏం చేస్తున్నారు? అంతమంది సెట్ యూనిట్‌లో ఆహ్, మాస్టర్ వచ్చి గొడవ చేస్తున్నారనంటే వాళ్ళు ఊరుకుంటారా? మరి విశ్వక్సేన్.